అంబర్పేటలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ వి హనుమంతరావు జన్మదిన వేడుకలు వి హనుమంతరావు జన్మదినం సందర్భంగా ఆయన నివాసం వద్ద ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొని హనుమంతరావు కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్ హనుమంతరావుతో కలిసి జీహెచ్ఎంసీ కార్మికులు విద్యార్థులతో కలిసి భోజనం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యక్రమంలో పాల్గొన్న రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ మేయర్ గద్వాల విజయలక్ష్మి వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి ఇతర ముఖ్య నేతలు మంత్రి పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హనుమంతరావుకు శుభాకాంక్షలు ఆయన జన్మదినం సందర్భంగా హైదరాబాద్ పారిశుద్ధ్య కార్మికులతో సహపంక్తి భోజనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ విధానాలను బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న అభిమానాన్ని చూపెడుతూ ఉన్నాం మా ప్రభుత్వం మరోసారి బలహీన వర్గాల అంశంపై చాలా స్పష్టంగా ఉంది బలహీన వర్గాలకు సంబంధించి రిజర్వేషన్లు వారి సంక్షేమంపై మా ప్రభుత్వం కట్టుబడి ఉంది బలహీన వర్గాలకు ఏదైనా న్యాయం జరిగితే అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ హయంలో జరిగింది అధికారులు పది సంవత్సరాలు ఉన్న వారు బలహీన వర్గాల గురించి మాట్లాడితే అవివేకం దయ్యాలు వేదాలు వలించినట్లుగా ఉంది మా నాయకుడు రాహుల్ గాంధీ సూచన మేరకు తెలంగాణ ప్రభుత్వం బలహీన వర్గాల అభివృద్ధికి వారి యొక్క సంక్షేమానికి రాజకీయ విద్యా ఉపాధి కల్పనలోని తీసుకుంటుంది

आपके साथ वालों, क्रिकेट फेडरेशन वाले जनरल इंडिया आपके साथ वालों, शंभू लक्ष्मीकांत गांवगारी धर्मपति, हमारे लोग सलमान अमजेस के जी आपका सम्मान होगा क्या? आ जाइए, नीचे सम्मान करें वो नीचे आ जाइए प्लीज। चलिए। ललिता <laughs> गुजराज <Hey, look. Please? laughs> <Please. laughs> <Please. laughs> न

అందరికంటే ఇంపార్టెంట్ పర్సన్ విశ్వనాథన్ గారు మా ఇన్ఛార్జ్ సెక్రటరీ వారు కూడా వచ్చారు ఎందుకంటే ఈ సందేశం కింది దానిక పోవాలి మన కులగన ఈ దేశం ఎవరు చేయలే అది కేవలం తెలంగాణలో జరిగింది ఇది ఇది దిక్సూ దిక్సూచి అన్ని రాష్ట్రాలలో జరగాలనేది ఉద్దేశం ఏ పౌరుడు ఏ యువకుడు కాని ఏ యూత్ కాంగ్రెస్ కానీ మహిళా కాంగ్రెస్ ఎవరు బర్త్ చేసినా వాళ్ళను పక్కకు కూర్చోబెట్టుకొని ఫోన్ చేస్తే ఒక మంచి మెసేజ్ పోతుంది అదే ఇక నా పక్కకు సఫా ఉన్నదా లేదా ఎందుకు వాళ్ళు ఎంబడు కూర్చొని తింటే లక్ష్మి గారు ఎందుకు చెప్తున్న అంటే వాళ్ళకు కూడా అదే మా అభిమానం ఉన్నది మా కాంగ్రెస్ వాళ్లకు రాహుల్ గాంధీ చెప్పిన మాట కాంగ్రెస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నాను రావాలి నేను మొన్న చూసిన ఎవరు ఏది ఫామ్ హౌస్ లో డ్రగ్స్ పెట్టినట్టు అరేస్ట్ చేస్తున్నాడు నేను హనుమంతరావు ఫామ్ హౌస్ లో పెడితే నా పని అవుతుంది ఈడనే పోటీలో పెట్టిన ఈడ నలుగురికి పెట్టే వాళ్ళ పోయి ఇట్లా చెప్పుకుంటారు అయ్యే రాహుల్ గాంధీ చెప్పింది కాంగ్రెస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు కనుక భగవంతుడు మా సఫై కర్మచారు బిలో పవర్టీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళలో పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ పేదవాళ్లకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో రాహుల్ గాంధీ సందేశంతో సహపంచోజనాలు ఎస్సీలు ఉన్నారు బీసీలు ఉన్నారు మైనార్టీలు ఉన్నారు వాళ్ళు ఇండలో పోయి చెప్తున్నారు గొంగ చెప్తా గొంగరే సృష్టి అవయా నువ్వు ఏం పెట్టిన చూడ నాకు అన్న పెట్టినట్టడా లేదా ఈ కార్యక్రమం అందరు చెయ్యాలి ఈ పెద్ద పెద్ద ఓటర్లలో పెట్టేది లేదు పేద ప్రజలు ఎప్పుడు పది మందినో యాభై మంది నుంచి భోజనాలు పెడితే భగవంతుడు కూడా మనకు ఆలోచన చేస్తాడు అనేది రాహుల్ గాంధీ ఇంప్లిమెంట్ చేస్తాడనేది నా ఉద్దేశం ఇప్పుడు మొన్న ప్రభాకర్ మాట్లాడిన తర్వాత ఈ నాయకులు హనుమంతరావు గారి జన్మదిన శుభాకాంక్షలు వారి జన్మదిన సందర్భంగా హైదరాబాద్ పారిశుద్ధ కార్మికులతో సహపక్తి భోజనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ విధానను బలైన వర్గాల పట్ల కాంగ్రెస్ కుట్టబడేటువంటి అభిమానాన్ని చూపేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఈరోజు మా ప్రభుత్వం మరొకసారి బలైన వర్గాలకు సంబంధించిన అంశం మీద చాలా స్పష్టంగా ఉంది పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు మాకు ఎవరు సలహా చెప్పే అవసరం లేదు బలైన వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయం కావచ్చు సంక్షేమం విషయం లోపల మా ప్రభుత్వం కట్టుబడి ఉంది బలీన వర్గాలకు సంబంధించి ఏదైనా న్యాయం జరిగితే కాంగ్రెస్ హయాంలో మాత్రమే జరిగిందనే మాట అధికారంలో పది సంవత్సరాలుండి బలైన వర్గాలకు అన్యాయం చేసిన వాళ్ళు మాట్లాడితే పొరపాటు దయ్యాలు వేదాలు అందించినట్టు అయితే కాబట్టి ఈరోజు మరొక్కసారి హనుమంతరావు గారి జన్మదిన సందర్భంగా బలీన వర్గాల సీనియర్ నాయకుడు తెలంగాణ ప్రభుత్వం మా నాయకుడు రాహుల్ గాంధీ గారి సూచన మేరకు తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సముచిత నిర్ణయాలను వారి సంక్షేమానికి సంబంధించిన రాజకీయ విద్యా ఉపాధి అవకాశాలు తీసుకుంటుందనే మాట సందర్భంగా మనం చెప్తాను